హలో అందరికీ, welcome back to my YouTube channel. So ఈరోజు అయితే మనము సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అనే గ్రామంలో ఉన్నామన్నమాట. సో ప్రతి ఫ్రైడే రోజు మనకి ఇక్కడ సంత అనేది జరుగుతుంది. సో ఈ వారం నేను ఇక్కడికి రావడం ఫస్ట్ టైం అనమాట. సో ప్రతి ఒక్క గేదెనైతే నేను కవర్ చేశాను అండ్ వాటి ప్రైస్ కూడా కనుక్కోనికి ప్రయత్నం చేశాను. సో ఈ వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి. సో మీకైతే తప్పకుండా మీకైతే ఈ వీడియో అనేది యూస్ఫుల్గా ఉంటుంది అని అనుకుంటున్నాను. ఎందుకంటే మనకి ఈ వారంలో గేదెలు ఎలా వచ్చాయని వాటి ప్రైస్ ఎలా ఉందని మీకు చూపిస్తాను. సో ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి అండ్ లైక్ కూడా చేయండి.
ఇది వచ్చేసి డెబ్బై ఐదు వేలు చెప్పిండట, సెవెంటీ ఫైవ్ థౌజండ్. చూసుకోవచ్చు, ఇప్పుడే అయిందనమాట, డెలివరీ అయింది ఇప్పుడే ఇది. సో రైతు వచ్చేసి సెవెంటీ ఫైవ్ థౌజండ్ చెప్తుండు. సో మిల్క్ కెపాసిటీ వచ్చేసి ఎయిట్ లీటర్స్ అని చెప్తున్నాడు, చూసుకోవచ్చు. ఇది చూసుకోవచ్చు, ఈ దూడ ఇంకా ఈ బర్రె వచ్చేసి లక్ష ఎనిమిది వేలకు పోయిందట. సో ఈ అన్న వాళ్ళు తీసుకున్నారు. సో మిల్క్ కెపాసిటీ వచ్చేసి టెన్ లీటర్స్ అట, పూటకి ఐదు లీటర్స్ ఇస్తారట, చూసుకోవచ్చు. సో చూసుకోవచ్చు, దీని అటర్ సైజ్ చూసుకోవచ్చు. సో దీని ప్రైస్ వచ్చేసి లక్ష ఎనిమిది వేలట. సో మిల్క్ కెపాసిటీ వచ్చేసి టెన్ లీటర్స్.
సో ఇక్కడ మనం చూసుకోవచ్చు, ప్రతి ఒక్క గేదె వచ్చేసి మనకి ఇక్కడ ఆరు లీటర్ల నుంచి వెళ్ళి మనకి ఎనిమిది లీటర్ల వరకు కెపాసిటీ ఉందన్నమాట. సిక్స్ టు ఎయిట్ లీటర్స్ పైన పాలిచ్చే గేదెలు ఉన్నాయి ఇక్కడ. సో ప్రతి ఒక్క గేదె వచ్చేసి మంచి క్వాలిటీ అండ్ పర్సనాలిటీతో ఉన్నాయి. సో మనం చూసి చెక్ చేసుకొని వాటిని తీసుకోవాలన్నమాట. సో ఇక్కడ చూడొచ్చు, మనకి వీళ్ళైతే ఇక్కడ గేదెని అమ్మే ముందు కొనే వాళ్ళకి ఇలా చూపిస్తారనమాట. ఎందుకంటే దాని అటర్ సైజ్ బ్యాక్ ఎలా ఉంది, ఒక గేదె పర్సనాలిటీ బాగుందా, దాని హైట్ పర్సనాలిటీ లెగ్స్ బరాబర్ నడుస్తుందా లేదా అని చెప్పేసి వాళ్ళు చెక్ చేసుకొని తీసుకుంటారు. సో అమ్మే వాళ్ళు కొనే వాళ్ళకి ఈ విధంగా చూపిస్తారనమాట. సో వాళ్ళు చెక్ చేసుకొని వాళ్ళ ప్రైస్ అనేది మాట్లాడుకొని తక్కువ ఎక్కువ అనేది కొంచెం చూసుకొని వాళ్ళు గేదె అనేది కొనుక్కుంటారనమాట.
ఎన్ని ఇస్తాను అది పాలు? ఉమ్? అన్నా పాలు ఎన్ని ఇస్తుంది? పన్నెండు. సో చూసుకోవచ్చు, పన్నెండు లీటర్లు ఇస్తుందట ఇది. సో ఇది చూసుకోవచ్చు, అరవై మూడు వేలు చెప్పిండు అనమాట. సిక్స్టీ త్రీ థౌజండ్ చెప్పిండు రైతు. చూసుకోవచ్చు, వాళ్ళు అడుగుతున్నారు అనమాట.
సో చూస్తున్నారు కదా, ఈ వారం మనకి హుస్నాబాద్లో జరిగిన సంతలో ఇలా వచ్చాయన్నమాట గేదెలు. సో మంచి మంచి క్వాలిటీ అండ్ అటర్ సైజ్, మంచి పాల ఉత్పత్తితో ఉన్న గేదెలు అయితే రైతులు అయితే ఇక్కడికి తీసుకొచ్చారనమాట గేదెలని. సో ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇలాంటి ప్లేస్ని మీరు మళ్ళీ ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంది మేము తీసుకుంటామన్న వాళ్ళకి ఈ ప్లేస్ అడ్రస్ మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. ఈ ప్లేస్ వచ్చేసి మనకి సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అనే గ్రామంలో మనకైతే ఈ యొక్క గేదెల సంత అనేది జరుగుతుందన్నమాట. బఫెలో మార్కెట్ అనేది జరుగుతుంది. ప్రతి ఫ్రైడే రోజు మనకైతే ఈ యొక్క గేదెల సంత జరుగుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉందంటే తప్పకుండా వచ్చి తీసుకోవచ్చు. అండ్ ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో అయితే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి అండ్ షేర్ కూడా చేయండి. And thank you for watching this video.